అమరావతి ప్రాపర్టీ ఫెస్టివల్ కేవలం ప్రదర్శన మాత్రమే కాదని రేపటి రాజధాని నగర భవిష్యత్తు ఎలా ఉండబోతోందో చూపే ప్రదర్శన అని మంత్రి నారాయణ అన్నారు. విజయవాడలోని ఏ కన్వెన్షన్లో జరుగుతున్న అమరావతి ప్రాపర్టీ ఫెస్టివల్ 2025 కార్యక్రమానికి మంత్రి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రియల్ ఎస్టేట్ రంగం బాగుంటే అన్ని రంగాలు బాగుంటాయన్న మంత్రి కూటమి ప్రభుత్వం స్థిరాస్తి రంగ అభివృద్ధికి ఎంతో ప్రాధాన్యత ఇస్తున్నట్లు చెప్పారు. అనుమతుల ప్రక్రియను సులభతరం చేసినట్లు వెల్లడించారు. పెట్టుబడిదారులకు అనుకూలమైన విధానాలు తీసుకొచ్చామన్న నారాయణ గత ప్రభుత్వం అమరావతి రైతులను, రియల్ ఎస్టేట్ వ్యాపారులను అనేక ఇబ్బందులు పెట్టిందన్నారు. అమరావతి ప్రాపర్టీ ఫెస్టివల్ను ప్రతి ఒక్కరూ చూడాలని ఇందులో పాల్గొన్న ఎంపీ కేశినేని శివనాథ్, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ కోరారు.
రాష్ట్రం డెవలప్ కావాలంటే ఫస్ట్ రియల్ ఎస్టేట్ డెవలప్ కావాలి. రియల్ ఎస్టేట్ డెవలప్ అయితే అన్ని రంగాలు ఆటోమేటిక్గా డెవలప్ అవుతాయి. అంతేకాకుండా మా డిపార్ట్మెంట్లో ఉన్న అధికారులని అనేక రాష్ట్రాలకు పంపించాను. ఇక్కడ ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఏంది, ఇక్కడ ఏందని అన్ని స్టడీ చేసిన తర్వాత కమిటీలు వేసి అనేక రిఫార్మ్స్ చేసాం. ఆ రిఫార్మ్స్ చేయటంలో కూడా నరేడ్కా కావచ్చు, ఇంకా అదర్ ఆర్గనైజేషన్స్ ఏదుందో మీ అందరితో డిస్కస్ చేసి ఇతర రాష్ట్రాల్లో ఉన్న బెస్ట్ ప్రాక్టీస్ని తీసుకొచ్చేసాం. దానివల్ల ఖచ్చితంగా రియల్ ఎస్టేట్ రంగం పెరుగుతుందనే ఉద్దేశంతో నరేడ్కో సభ్యులు చెప్తున్నారు. ఈ మధ్య ఈ యొక్క రియల్ ఎస్టేట్ బిజినెస్ అటు లేఅవుట్స్ కావచ్చు, బిల్డింగ్స్ కావచ్చు, కొంత ఇంప్రూవ్ అయింది సార్ అని. కాబట్టి నేను అందరికీ ఒకటే చెప్పేది, ఈ యొక్క ప్రభుత్వం మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కోరుకుంటారు, రియల్ ఎస్టేట్ బాగా డెవలప్ కావాలి, అది లేఅవుట్స్ కావచ్చు, బిల్డింగ్స్ కావచ్చు. కాబట్టి మీరు బాగా చేయండి, మీకు అన్ని విధాలా 100% ఈ ప్రభుత్వం సపోర్ట్ ఉంటుందని తెలియజేసి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను.
అమరావతి వల్ల కన్స్ట్రక్షన్ బాగుంటుంది, ఇన్ఫ్రా బాగుంటుంది, రియల్ ఎస్టేట్ కూడా బాగుంటుంది. తప్పకుండా మూడు పరిశ్రమలు మనం చూస్తే మన జీడిపిలో ప్రముఖ పాత్ర పోషిస్తాయనే దాంట్లో సందేహం లేదు. మేమందరం మీ ఏ సమస్య వచ్చినా వాళ్ళ బిల్డర్కు ఉన్న ప్రధాన సమస్య పర్మిషన్లు. పర్మిషన్లు ఏదన్నా చిన్న చిన్న అడ్డంకులు అంటే సాల్వ్ చేయగలిగిన అడ్డంకులు ఉంటే తప్పకుండా మేము దాన్ని తీసుకుని అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి ఇమీడియట్గా పర్మిషన్లు వచ్చే విధంగా నేను కృషి చేస్తానని బిల్డర్లందరికీ హామీ ఇస్తున్నా.